రెండు వేల ఇరవై ఆరులో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే నాలుగు గ్రహాలు మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము ఒకటి శని తర్వాత గురు రాహుకేతువులు ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడుతాము సో శని ఏమో మనకి మీన రాశిలో ఉన్నారు ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు అంటే మీన రాశిలో ఉంటున్నారు రాహు కేతువులు మూమెంట్ ఉంది డిసెంబర్ ఫిఫ్త్ కి మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట మనకి తెలుసు రాహుకేతువులు మన రిట్రోగ్రేషన్ మోషన్ ఉంటుంది కనుక వెళ్తూ ఉంటారు జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం బెనిఫిట్ గ్రహం అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది దేంట్లో దేంట్లో అటు ధనకారకుడు అట్లా అటు ఏమో ఆ మనం కొంచెం చూస్తూ ఉంటాం అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం ఎక్కడ ఉన్న ఎక్స్పాన్షన్ విజ్డమ్ నాలెడ్జ్ వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము మనకి ఇయర్ ఎండ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఎండ్ లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి అనమాట ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు మనకి తర్వాత అక్టోబర్ థర్టీ ఫస్ట్ కి మనకి సింహానికి వెళ్తున్నారు మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచస్థితిలో ఉంటున్నారు అనమాట సో ఇవి గ్రహస్థితులు బట్ జనరల్ గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితులు ఈ నాలుగు గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అనమాట చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే నాలుగు ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి రెండు ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్ రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి ఫిబ్రవరి సెవెంటీన్త్ కు ఉంది మళ్ళీ మార్చి లో ఉంది మళ్ళా ఏంటంటే మనకి ఆగస్ట్ లో రెండు ఉన్నాయి అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది అలాగే ఈ ఉగాది ఇక్కడ మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం ఉగాది చెప్పుకుంటాం మార్చ్ నైన్టీన్త్ ట్వంటీ వస్తుంది పరభవ నామ సంవత్సరం వస్తుంది అనమాట అంటే ఫార్టీఎత్ సంవత్సరం ఎవ్రీ సిక్స్టీ ఇయర్స్ కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది జనరల్ గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాము కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలని చెప్పుకోవడం అనేది జరుగుతుంది అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి అండ్ ఆల్సో అన్ని అన్ని ఖరీద అన్ని వస్తువులు ఖరీదవుతాయి కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవు అనమాట దెబ్బలాట్ వచ్చేవి అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడా అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం ఏదైనా అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి మూడు రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది అంటే ఏంటి మనకి కుంభానికి అలాగే ఏంటంటే మీనానికి అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రొడక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంటుంది మేష రాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి చాలా బాగుండే రాశులని చెప్తే మనకి ఆ రాశి ఒకటి అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు అంటే మనకి పన్నెండు ట్వెల్వ్ మంత్స్ కి మనం చెప్పుకుంటున్నాం కదా సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగులు అనేది కామన్ జనరల్ గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్ లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉంటారు సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట సో జనరల్ గా మనం మాట్లాడుకుంటున్నాము సో ఏ రాసుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం ఎలా తప్పక ఫుడ్ బిజినెస్ లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది ఎందుకంటే థర్డ్ అండ్ మనం చూసామంటే సిక్స్త్ లో ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు తప్పక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి తులారాసి వాళ్ళకి ఎందుకంటే డబ్బు ఖర్చు మరీ విపరీతంగానే ఉంటుంది అలాగే ఏంటంటే క్రియేటివిటీ అనేది వీళ్ళకి పెరుగుతుంది అనమాట సో తప్పక ఫుడ్ టెక్ లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది అలాగే మనం చూసాము అంటే ప్రోడక్ట్ అంటే ఎంట్ ప్రోడక్ట్ చేస్తారు ఫుడ్ ప్రోడక్ట్ అనుకుందాం సో ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక అప్పడాలు లేకపోతే ఒడియాలు లేకపోతే పచ్చళ్ళు ఇలాంటివి పెట్టుకునే వాళ్ళందరికీ చాలా బాగుంటుంది అలాగే ఇంట్లోంచి పండించి చేసే వాళ్ళకి గానీ లేకపోతే స్మాల్ బిజినెస్ చేసేసారు ఎస్పెషలీ ఫుడ్ రంగంలో ఫార్మింగ్ రంగంలో ఉన్న వాళ్ళు వాళ్ళందరికీ బాగుంటుంది జనరల్ ఫార్మింగ్ అంటే కనుక కొంతవరకు ప్రాబ్లమ్స్ ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి తులారాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అంతా మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి అనమాట సో తప్పక కొంతవరకు జాగ్రత్త వహించడం అనేది మంచిది ఫైనాన్షియల్ డ్రైన్ అనేది కొంచెం ఎక్కువ కనిపిస్తోంది ఇప్పుడు హౌస్ వాళ్ళకి ఎలా ఉంటుందో తప్పక హౌస్ ప్లానింగ్ చేసుకోవాలి అంటే వీళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడు ప్లాన్ చేయాలి అనేది మోస్ట్ ఇంపార్టెంట్ ఏదైనా వ్యక్తిగత జాతక మీద ఆధారపడి ఉంటుంది కానీ జనరల్ గా మనం చెప్పుకోవాలి అంటే కనుక మన ఏప్రిల్ నుంచి మనకి అక్టోబర్ వరకు చాలా బాగా ఉందన్నమాట వీళ్ళకి డబ్బు ఎలాగూ కొంత లాస్ కానీ లేకపోతే ఎక్కువ ఖర్చు పెట్టడం కానీ ఉంది కనుక అది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ లో పెట్టడం అనేది మంచిదే సో తప్పక ఏంటంటే హౌస్ ప్లానింగ్ చేసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ సో ప్లాన్ చేసుకోవచ్చు అలాగే కొనుక్కోవచ్చు సో ఏంటంటే లాసెస్ రాకుండా చూసుకోవాలి సో ఒకటికి రెండు సార్లు వెళ్ళి చూసుకోవడం కానీ లేకపోతే ఎవరైనా మన మనం ఎప్పుడు అంటూ ఉంటాం కదా నెగిటివ్ ఫోర్స్ రాకుండా అంటే ఏంటి నెగిటివిటీ లేకుండాను అలాగే ఎదురు వాళ్ళు మని ఆ ఏమార్చకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత సో జనరల్ గా మనం చెప్పాలి అంటే తులారాశి వాళ్ళకి కొంతవరకు లాసెస్ ఉన్నాయి కనుక మనం జాగ్రత్త చెప్పడం అనేది జరుగుతోంది ఇప్పుడు ఈ తులారాశిలో ఉన్న స్టాక్ ట్రేడర్స్ కానీ లేదా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కానీ ఎలా ఉంటుందో ఒకసారి తప్పక అకౌంటెన్సీలో ఉన్న వాళ్ళకి లేకపోతే ఇప్పుడు సిఏస్ ఉన్నారు ఇట్లాంటి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు స్టాక్ ట్రేడింగ్ చేయడం కానీ లేకపోతే ఫైనాన్షియల్ మార్కెట్ లో ఉన్న వాళ్ళకి కానీ లేకపోతే ఇన్వెస్ట్మెంట్ ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి కానీ కొన్ని నెలలు చాలా బాగుంటాయి అనమాట కొన్ని నెలలు అంత బాగుండవు సో ఇందాక నేను చెప్పినట్టు వీళ్ళు తప్పక మనకి ఏప్రిల్ నుంచి కొంత అక్టోబర్ వరకు వీళ్ళకి బానే ఉంది సో దాని తర్వాత ఏంటంటే జూపిటర్ సంచారం మనం చూసామంటే లెవెన్త్ లో జరగబోతోంది అది ఇంకా బాగుందన్నమాట సో ఎప్పటికైనా మీరు ప్లానింగ్ చేసుకోవాలి అంటే అక్టోబర్ తర్వాత ఇన్వెస్ట్మెంట్ ప్లానింగ్ చేయడం కానీ లేకపోతే స్టాక్ ట్రేడింగ్ లో కానీ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడం గానీ ఆ టైంలో చేస్తే కనుక రాబడి కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట తప్పక ఆట రంగంలో ఉన్న వాళ్ళకి బానే ఉంది కానీ శ్రమ అనేది చాలా అధికం అనిపిస్తోంది అదొకటి కాకుండా కొంతవరకు ఫైనాన్షియల్ లాసెస్ అనేవి మనకి కనిపిస్తున్నాయి సో జనరల్ గా సినిమా రంగం అంటే కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచిది అనమాట ఎందుకంటే అన్ని సబ్జెక్టులు మనకి ఎదుటి వాళ్ళు తీసుకుంటారు కానీ లేకపోతే ప్రేక్షకులు మంచిగా తీసుకుంటారు గానీ అని చెప్పలేము అనమాట కానీ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే కొత్త కొత్త వాళ్ళు రావడం కొత్త వాళ్ళు పరిచయం అవ్వడం అలాగే వాళ్ళు పైకి రావడం ఎస్పెషల్ ఈ రాష్ట్రలో ఉన్న వాళ్ళు పరిచయం అవడం అలాగే పైకి రావడం అనేది కనిపిస్తుంది నాట్ ఓన్లీ దట్ మనం టీవీ రంగం కానీ చిన్నతర అంటాము చిన్నతర కానీ లేకపోతే యూట్యూబ్ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ కొంతవరకు శ్రమ పడాలి శ్రమకి తగిన ఫలితం అనేది కొంతవరకు మనకి కనిపిస్తోంది అనమాట ఎస్పెషల్లీ ఇప్పుడు ఫారిన్ ఇన్వెస్టర్స్ ఉన్నారు లేకపోతే లక్ అనేది మనకి ఫారిన్ తో టైఅప్ అయి ఉంది కనుక ఎందుకంటే ఫిఫ్త్ రాహు ఉన్నాడు సో తప్పక ఏంటంటే కొంతవరకు లాభం కానీ అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ వీళ్ళకి చెప్పవలసింది ఏంటంటే వీళ్ళ కెరియర్ పాత్ అనేది కొంతవరకు ఈ సంవత్సరంలో ఏర్పడుతుంది ఎందుకంటే రాబడి అనేది మనం ఎక్కువ చెప్పట్లేదు బట్ కెరియర్ పాత్ కానీ లేకపోతే ఆ దశలో నడవడం కానీ లేకపోతే ఒక మన అనుకునేది సాధించడం కానీ అవన్నీ జరగచ్చు కానీ శ్రమతో కూడిన పని వీళ్ళు కూడా మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే తప్పక వీళ్ళేంటంటే హెల్త్ మీద ధ్యాస పెట్టడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ కంఫర్ట్ లెవెల్లో కొంచెం తక్కువ ఉంటుంది డబ్బు ఖర్చు అనేది ఎక్కువ ఉంది ట్రావెలింగ్ అనేది మనకి ఫారెన్ ట్రావెల్ కూడా కొంతవరకు కనిపిస్తోంది అనమాట సో తప్పక వీళ్ళు ఏంటంటే అండ్ ఆల్సో మనం చెప్తూనే ఉన్నాం టువర్డ్స్ ఎండ్ ఆఫ్ దిస్ ఇయర్ ఏంటంటే రావ మూమెంట్ కూడా ఉందన్నమాట సో ఇవన్నీ వచ్చినప్పటికీ ఫారిన్ ట్రావెల్ ఉండడం కానీ ఫారెన్ లో కొంతరకు సెటిల్ అవడం కానీ ఫారెన్ లో ఉండాలి అని మక్కువ చూపించడం గానీ అవన్నీ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే వీళ్ళు చేసే పనిలో కూడా వేరే చోటికి వెళ్లి ట్రావెల్ చేయడం అనేది మనకి కనిపిస్తోంది తప్పక వీళ్ళకి ప్రమోషన్ వచ్చే సూచనలు ఉన్నాయి కానీ కొంతవరకు ఇబ్బంది పడవలసిన ఒక సంవత్సరం కింద మనం చెప్పాలి తులారాశి వాళ్ళకి తప్పక వీళ్ళు లక్ష్మి గణపతి హోమాలు గాని పూజలు కానీ చేయడం అనేది మంచిది అండ్ ఆల్సో మనం చూసాము అంటే జూపిటర్ కాళ్ళు పట్టుకోవడం అంటే అంటే గురువు కాళ్ళు పట్టుకోవడం ఇంకా మంచిది అనమాట ఎందుకంటే చదువుకునే వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ లేకపోతే ఇప్పుడు బిజినెస్ లో పైకి రావాలి అనుకున్న వాళ్ళు ఎస్పెషలీ స్టాక్ ట్రేడింగ్ ట్రేడింగ్ లో వాళ్ళు అండ్ ఆల్సో కమర్షియల్ గా చేసేవాళ్ళు అంటే బిజినెస్ చేసేవాళ్ళు అలాగే కమిషన్ బిజినెస్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ కూడా కొంతవరకు బానే ఉంటుంది కానీ మనకి లాసెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట సో తప్పక గురువు కాళ్ళు పట్టుకోవడం అనేది మంచిది ఏ గురువైనా అయినా సరే పూజించడం గానీ వెళ్ళి సేవించడం కానీ మంచిదన్నమాట అలాగే మనం చూసాము అంటే తప్పక ఎల్డర్స్కి కి రెస్పెక్ట్ ఇవ్వడం అలాగే ఏంటంటే గురువులకి రెస్పెక్ట్ ఇవ్వడం మన పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం తల్లిదండ్రులకి రెస్పెక్ట్ ఇవ్వడం వాళ్ళ వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్ ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్ గా మాట్లాడుకున్నాము ఎందుకంటే ఈ నాలుగు ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము అండ్ ఆల్సో ఏంటంటే మనం రాసి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అనమాట ఇదంతా జనరలే అంటే ఏంటంటే రాసి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ గాని జపం కాని లేకపోతే ఒక జాతిరత్నం కానీ ఇఫ్ ఇట్ ఇస్ వారంటెడ్ అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకెళ్లే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అంటే పైకి వెళ్ళడం ఏంటి మనకి లైఫ్ లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట ఆ దిశగా నడవడం గానీ ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుంది సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఇమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది అంటే అపాయింట్మెంట్ తీసుకుని చే అంటే పరిహారాలు చేసుకోవడం లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము ఆఫ్లైన్ కూడా చేస్తాము సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది